ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ప్రజల్లో ఆసక్తి పెరుగుతుంది. ఎవరికి వాళ్ళు కాన్ఫిడెంట్గా ఆ పార్టీ కార్యకర్తలు, ఈ పార్టీ కార్యకర్తలు రెండు ప్రధానంగా పోటీ అనేది వైఎస్ఆర్సీపీకి విపక్షాల కూటమికి మధ్య జరుగుతుంది కాబట్టి ఆ రెండు కూడా ఒకళ్ళకొకళ్ళు పోటాపోటీగా, అంటే విపక్షాల కూటమిని మద్దతు ఇచ్చేవాళ్ళు విపక్షాలు గెలుస్తాయని, టీడీపీ, జనసేన, బీజేపీ గెలుస్తుందని, వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చేవాళ్ళు వైఎస్ఆర్సీపీ మాత్రమే గెలుస్తుందని చెప్పి ఇట్లా ఒకళ్ళపైన ఒకళ్ళు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు విశ్లేషణ చేసుకుంటున్నారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం అని చెప్పి ప్రకటిస్తున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. కాకపోతే గమనించాల్సిన విషయం ఏంటంటే, నేషనల్ టీవీలు ఇచ్చినటువంటి సర్వేలు ఎలక్షన్ నోటిఫికేషన్ రావటానికి ముందుగా నేషనల్ టీవీల్లో మెజారిటీ నేషనల్ టీవీలు న్యూస్ ఎక్స్ కానీ చాలా సంస్థలు ఇచ్చినాయి, ఇండియా టుడే కానీ చాలా సంస్థలు ఇచ్చినాయి. వాళ్ళు ఇచ్చినటువంటి సర్వేల ప్రకారం ఏంటంటే విపక్షాల కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుందని వాళ్ళు ప్రకటించారు. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి కొన్ని సంస్థలు కూడా కొన్ని ఒకటి రెండు సంస్థలు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని కూడా ఇచ్చినటువంటి వైనాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఒక మూడు సర్వేలు వచ్చినాయి మనకు అందుబాటులోకి. వాటిల్లో ఏంటంటే ఒక సర్వే అలయన్స్ 97 నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలుస్తుందని, వైఎస్ఆర్సీపీ 34 నియోజకవర్గాల్లో గెలుస్తుందని, క్లోజ్ కంటెస్ట్ 43 నియోజకవర్గాలని, ఇతరులు ఒక చోట గెలిచే అవకాశం ఉందని చెప్పి ఒక సర్వే తన యొక్క సర్వే నివేదికనిచ్చింది. వాళ్ళు దీన్ని మళ్ళీ సమరైజ్ చేస్తూ అలయన్స్కి 108 నుంచి 120 దాకా రావచ్చు అంటే క్లోజ్ కంటెస్ట్ని వాళ్ళు డివైడ్ చేశారు. విపక్ష కూటమికి ఎన్ని, వైఎస్ఆర్సీపీకి ఎన్ని అని. వైఎస్ఆర్సీపీకి 41 నుండి 54 దాకా రావచ్చని, ఇతరులకు ఒకటి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళు ఒక సర్వే నివేదికనిచ్చారు. పయనీర్ పోల్స్ అని చెప్పి వాళ్ళు కూడా విపక్ష కూటమికి అధికారం వస్తుందని చెప్పి వాళ్ళు కూడా ప్రకటించినటువంటి వైనాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. కేకే సర్వే అని ఈయన గతంలో కూడా 2019 ఎన్నికలప్పుడు వైఎస్ఆర్సీపీకి 132 ప్లస్ సీట్లు వస్తాయని చెప్పి ఆయన చెప్పారు. ఆయన అప్పుడే కొత్తగా ఈ సర్వేలకు సంబంధించిన కార్యక్రమాలు చేశారు. అప్పట్లో 132 సీట్లు రావడం అంటే అంత ఈజీ కాదు, అది ఇది అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ఆయన పైన విమర్శలు చేసినటువంటి పరిస్థితి. జనసేన పార్టీ కూడా గోదావరి జిల్లాలో ఫస్ట్ బాగా పర్ఫామ్ చేస్తుందని చెప్పి ఎన్నికల ముందు ఇలాంటి సిచ్యువేషన్లో జనసేన పార్టీ అంత గెలుపు అవకాశాలు లేవు, కేవలం 1-2 సీట్లు మాత్రమే గెలుస్తుందని ఈయన చెప్పినటువంటి వైనాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి సర్వే నివేదిక ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 71 సీట్లు కూటమి గెలుస్తుందని ఇచ్చారు. ఖచ్చితంగా 71 సీట్లు ఏ పరిస్థితుల్లో కూడా గెలుస్తుంది. అంటే ఈ 10 రోజుల్లో పరిస్థితులు ఎటు మారినా కూడా 71 సీట్లు మాత్రం ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది. 33 సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. మిగతా సీట్లు అంటే ఇప్పటికైనా 104 సీట్లు ఉన్నాయి. ఇంకా 71 సీట్లు పోటాపోటీగా ఉన్నాయి. అంటే 5,000 ఓట్ల మెజారిటీ లోపు ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ బాగా టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గాలుగా ఆయన గుర్తించారు. అలాంటి నియోజకవర్గాలు ఇంకా 71 ఉన్నాయి. ఆ 71 నియోజకవర్గాలులో ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు కూడా ఇంకా క్వశ్చన్ మార్కే, అంటే తేల్చి చెప్పడానికి వీల్లేనటువంటి పరిస్థితి. అయితే ఈయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే విపక్షాల కూటమికే అవకాశాలు ఉన్నాయి. 71 సీట్లు, ఈ ఉన్నటువంటి ఇంకా మిగిలిపోయిన 71 సీట్లలో ఒక 15-20 సీట్లు గెలుచుకున్నా, 20 సీట్లు గెలుచుకుంటే వీళ్ళకే అవకాశం కదా. 33 సీట్ల నుంచి వీళ్ళు పోటీపడి ఆ టఫ్ ఫైట్లో అన్ని సీట్లు గెలుచుకునే అవకాశం అయితే ఉండదు. ప్రాబబిలిటీ ఈయన చెప్పిన దాని ప్రకారం కూడా ప్రాబబిలిటీ ఏంటంటే, అవకాశం ఏంటయ్యా అంటే విపక్షాల కూటమి ప్రభుత్వం మాత్రమే అధికారంలోకి రాబోతుందనే విషయాన్ని ఆయన చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది. అంటే వివిధ రకాల సర్వేలు వస్తున్నటువంటి ఈ సర్వే నివేదికలు వీటి ప్రకారం చూస్తే ఖచ్చితంగా విపక్షాల కూటమి అధికారాన్ని చేపట్టేటువంటి అవకాశాలు అయితే మెండు కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది.